దోసలదేన్ దోసలదేన్ చల్ దోసల తిన్నందమా దోసి కట్టుకుందమా,
దిమ్మందమా దోస్తి గట్టు,
చలో దోసల తిన్నందమా దోసి కట్టుకుందమా,
దిమ్మందమా దోస్తి గట్టు,
తెలుగుదేశం జెండా బట్టి కదలి మనం పోదమా.
తెలుగుదేశం జెండా బట్టి కదలి మనం పోదామా.
చంద్రన్న Chandranna మన
Hello hello hello.
అన్నతోటి ఆటలోన
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదమా. దోసలదేన్ దోసలదేన్ దోసల తిన్నందమా దోసి కట్టుకుందమా,
అరే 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 దిమ్మందమా దోతి కట్టుకుందమా,
దోసల తిన్నందమా దోసి కట్టుకుందమా,
దిమ్మందమా దోతి కట్టుకుందమా.
చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదమా,
నన్న అడుగులోన అడుగులేసి పోదమా,
అడుగులేసి పోదమా, చంద్రన్న అడుగులోన అడుగులేసి పోదమా.
నన్న అడుగులు
అడుగులోన అడుగులేసి పోదమా.
నన్న అడుగులోన అడుగులే
తెలుగుదేశం తెలుగుదేశం జెండా పట్టి భాగమై పోదమా.
బట్టి
దోసలదేన్ ఒక్కసారి మీ చేతిలో ఉన్న జెండాలు ఎత్తి మన బాబు గారికి స్వాగతం పలుకుదాం.
మరే మందమా దోతి కట్టుకుందమా.
జై
దయచేసి టవర్ల మీద ఉన్నవారు దయచేసి దిగండి. దయచేసి సహకరించాలా తమ్ముళ్ళు, దయచేసి సహకరించండి.
ఆంధ్రప్రదేశ్
టవర్ల మీద ఉన్నవారంతా దయచేసి దిగండి.
దోసలదేన్ దోసలదేన్ బాబు మన బాబు గారికి మనం స్వాగతం.
నాకు
Thank you, thank you, please, thank you. తమ్ముళ్ళు, మీ యొక్క అంకిత భావానికి, తెలుగుదేశం పార్టీకి మీద మీకున్న శ్రద్ధకి, భక్తికి, అచంచల విశ్వాసానికి సంతోషం. Thank you,
మందమా
thank you. దయచేసి ఎవరి సీట్లో వాళ్ళు ఉండాలి.
ఏంటి సార్?
Hello hello.
ధర్మం సాగిలపడిన వేళ, అధర్మం వికటాట్టహాసం చేసిన వేళ, ధర్మ సంస్థాపనార్థం కోసం ఉద్భవించిన ధర్మ ఖడ్గం తెలుగుదేశం పార్టీ.
బలగం బలగం tdp బలగం మన నారా చంద్రన్నతో కదిలిన బలగం.
ఆ ధర్మ ఖడ్గాన్ని ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగబద్ధ పరిపాలన కాపాడుకోవటానికి నాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని ప్రారంభిస్తే ఆ బరువు బాధ్యతను తన భుజస్కంధాల వేసుకొని.